Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు పూర్ణాల రెసిపీ చూద్దామండి. పూర్ణాలను డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లతో చేస్తూ ఉంటాం, కానీ ఈ ప్రాసెస్ అనేది చాలా కొత్తగా డిఫరెంట్గా ఉంటుందండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయి. ఒక్కసారి మీరు వండి చూసారంటే ఇంట్లో అందరికీ నచ్చేలా ఉంటాయండి. ఆ ప్రాసెస్ అంతా మీరు చూడాలి అనుకుంటే ఛానల్ని ఓపెన్ చేసి ఒకసారి వీడియోస్ని చూడండి. ప్రాసెస్ అంతా మీకు అర్థమవుతుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుండే రెసిపీ అండి. తప్పకుండా ఓపెన్ చేసి చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి, ఓపెన్ చేసి చూడొచ్చు. రెసిపీస్ కానీ ప్రాసెస్ కానీ నచ్చితే మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చండి. వీడియోస్ని రిలేటెడ్ వీడియోలో పోస్ట్ చేస్తాను, మీరు ఓపెన్ చేసి చూసినా పర్లేదు, లేదంటే ఛానల్ని ఓపెన్ చేసి చూడండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.